కాజా మీద బస్ మురళి మాట్లాడినాడు కాబట్టి దాని మీద మాట్లాడతాను. మురళికి రాజకీయానికి కానీ వయసులో కానీ నేనే కొంచెం పెద్దదాన్ని, నేను బాగా కౌన్సిలర్గా అనుభవం ఉండేదాన్ని. ఇప్పుడు కొంత రాజకీయాల్లో ఒక శత్రు ఒకరితో సరిపోదు మనకు. రాజకీయ నాయకుడు ఎవరైనా చనిపోయినప్పుడు మనం ఫ్రెండ్స్గా ఉండొచ్చు, కలిసిమెలిసి ఉన్నప్పుడు నాలుగు మాటలు ఎక్కువ వస్తాయి, నాలుగు మాటలు తక్కువ వస్తాయి. దాన్ని ఈరోజు సరిపోదని ప్రెస్ మీట్ పెట్టి చే చెప్పడం అనేది మురళి విజ్ఞతకే వదిలేస్తాను. ఎందుకంటే అవన్నీ మురళినే చెప్తా అంటాడు. ఇప్పుడు మా దగ్గర ఉన్నప్పుడేమో కొండారెడ్డి అన్న గురించి, వరదరాజులరెడ్డి గురించి ఎన్ని చెప్పినాడో బొచ్చెడుండాయి వాళ్ళ గురించి చెప్పిన మాటలన్నీ. అంటే మా గవర్నమెంట్లో మా పబ్బం గడుపుకోవడానికి ఆయన చక్కగా చెప్తాడు. ఇప్పుడు కాజా సరిపోదని మాకు మా ఎమ్మెల్యే గారికి అనుకూలంగా ఉండాడని ఏ తప్పుడు మాటలని చెప్తానాడు. అదే ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మన మా ఎమ్మెల్యే గారు రాచమల్ల గారు కానీ మా బంగారెడ్డి గారిని కానీ నువ్వు అన్నట్టు విత్ ప్రూఫ్ తో సహా మా దగ్గర ఉండే ఇప్పటికే అంటావు నువ్వు ఆఫీస్లో అంబడి ఎక్కడన్నా కానీ వాళ్ళని చెడ్డ చెడ్డగా మాట్లాడుతున్నావు. అది కూడా మేమేమనుకోము. ఎందుకంటే ప్రొద్దుటూరులో నన్నన్న రెడ్డి గారి పిల్లని అంటున్నారు, నిన్నెవ్వరే కానలే. ఎందుకంటే నీ దగ్గర ఉండే కొంతమంది వ్యక్తులే ఇతను రెడ్డి గారికి తప్పులు పుట్టినాడు తప్పుడు పుట్టినాడు ఎప్పుడు పిటిషన్ ఒకరి మీద వేయడము, ఆ పిటిషన్కి ఏమన్నా అమౌంట్ అతనికి చేరితే లంచం చేరితే ఆ పిటిషన్ గురించే మానుకుంటాడు. నువ్వేమన్నా నలభై పిటిషన్ ఇంతకుముందు ఈ మున్సిపాలిటీకి పెట్టినావు, దాన్ని ఆదాయ వనరులు పెంచేదైతే మనం రెడ్డి గారికి పుట్టింటే సరిగ్గా ఆ పిటిషన్ను దాన్ని ముందుకు జరుపు, ఆ డబ్బులు నీ ఇంటికి వస్తే ఆ నలభై పిటిషన్లు మాయమే. అంటే నలభై మంది పిటిషన్ల దారుల దగ్గర నువ్వు డబ్బులు తీసుకొని నువ్వు ఈ రోజు ప్రెస్ ముందరికి వచ్చి నీతి వాక్యాలు చెప్తాను. అది నీకు తెలియాల, నీకు తెలిసి పొద్దుటూరులో నిన్నేమనుకుంటున్నారో నువ్వు కనుక్కో ముందు. నిన్న కాజా మీద ఇచ్చిన దానిలో ఒక ఆరు అది తీసుకున్నాడు ఇది తీసుకున్నాడు డబ్బులు అంటున్నావు, అదేం రుజువులు లేవు. కానీ నీ వాయిస్ ప్రెస్ ముందర వరదరాజులరెడ్డి అన్న కొండారెడ్డి అన్న వినాలని ప్రెస్ ముందుకు వచ్చి చెప్తాను. మాకెవ్వరు ఇన్నక్కర్లే, మేము చెప్తాను ఒక ఆరు పాయింట్లు. ఉమెన్స్ కాలేజీలో ఇదే కొండారెడ్డి వరదరాజులరెడ్డి వాళ్ళ మీదకి పిటిషన్ వేసి మా గవర్నమెంట్ లో ఇరవై ఐదు లక్షలు మన కిరణ్ కుమార్ రెడ్డి అన్న దగ్గర పోయి ఇప్పించుకునే దాఖలాలు పిటిషన్ రద్దుపరుచుకునే దానికి తీసుకున్నావు నువ్వు. మళ్ళీ అట్లే ఆడపిల్లల పంచాయతీలు జరిగితే ఈ మొన్న జగన్ సార్ గవర్నమెంట్ లో లక్ష నలభై వేలు నీ దగ్గర పంచాయతీ పెట్టుకొని ఆ పిల్లకి విడాకులు వచ్చినా కూడా మైనర్ బాలిక ముస్లింలు, మళ్ళా మళ్ళా ముస్లింల గురించి నువ్వేందో పెద్దగా చెప్తాను, ఆ పాపది వాడుకుంటే లక్ష రూపాయలు రాచమల్ల శివప్రసాద్ రెడ్డి కాజా అనే వ్యక్తి నలభై వేలు ఇచ్చినాడు. ఆడికి లక్ష నలభై వేలు ఆ పంచాయతీ అయిపోయింది. అది రెండా. మూడోది, ఇది ఇప్పుడు గోల్డ్ ప్లాజా అంటున్నావే, ముప్పై సెంట్లు డీకే పట్టా ఉన్నింది. డీకే పట్టా బాగా గుర్తుపెట్టుకో మురళి. ఆ డీకే పట్టా మీద ఎవరు పిటిషన్ వేసినది వాట్సాప్లలో అందరికి పంపించి వాళ్ళని మళ్ళా బ్లాక్ మెయిల్ పేపర్ ద్వారా అదే ఇస్తే వాళ్ళు వనకరని వాళ్ళని ఇదే గోల్డ్ ప్లాజాల మీద ముప్పై సెంట్ల మీద డీకే పట్టా బాగా గుర్తుపెట్టుకో. నువ్వు వాట్సాప్లో లట్టా ఇట్ట ఇట్ట పంపించి వాళ్ళ దగ్గర తీసుకున్నావు. నువ్వు మళ్ళా నీతి మాటలు నేనేందో అని కొండారెడ్డి వాళ్ళ ముందు చెప్తున్నారు. నేను ఒకటే కొండారెడ్డి అన్నకు మళ్ళీ ఇదో ఇంకా నాలుగు పాయింట్లు ఉన్నాయి చెప్పినాక అన్నకు సుబూటిగా చెప్తా. మండి బజార్ దగ్గర సుబ్బారెడ్డి స్థలంలో బాగా గుర్తు పెట్టుకో మురళి, ఇవన్నీ నేను పేర్లు ఇంకా నీకు చాలా చిట్ట రేపు తీస్తా, నువ్వు ప్రెస్ మీట్ ఇచ్చే మన్నాడిచ్చే తీస్తా. ఈ ఈ సుబ్బారెడ్డి స్థలంలో నీవు ఎంత ఎత్తినావో నాకు నీకు కాదు, నాకు చెప్పిన మధ్యవర్తి గురించి కూడా నాకు తెలుసు. నువ్వు దువ్వూరులోకి పోయి ఆడపిల్ల పంచాయతీ తీసుకుంటే వాళ్ళు నువ్వు పెద్ద మనిషివన్నీ నమ్మి విడాకుల పంచాయతీ ఇరవై రెండు తులాలు బంగారు ఇస్తే వాళ్ళు పంచాయతీ అయిపోయింది. నీ దగ్గరకు వచ్చి బంగారుకి దిగితే నేను బ్యాంకీలో కుదవ పెట్టుకున్నా మళ్ళీ రుణాలు ఇస్తానని సంవత్సరం తిప్పి వాళ్ళను వాళ్ళ చేతికి ఎంత ఇచ్చావు నువ్వు? ఇరవై రెండు తులాలు వాళ్ళది నీ దగ్గర పెట్టుకొని పంచాయతీ చేసిన పెద్ద మనుషులము టౌన్ లో ఎట్టుండాల మనం? రెడ్డిగారం అంటున్నాం, మళ్ళా సొక్క ఎగిరేయాల. వాళ్ళకి ఇచ్చింది ఇరవై తులాలు ఇచ్చినాం, దాంట్లో పోయి రెండు తులాలు ఎత్తేసినాం. బ్యాంకులో నువ్వే కుదవ పెట్టుకున్నావు, ఆ పాపను తిప్పుకున్నావు, అన్ని చేసి ఆ లక్క వాడుకున్నావు. ఈ వాడుకునే దాంట్లో పిటిషన్ పెట్టేదంటే నువ్వు నువ్వు మాకు నేర్పియాలా, మేము నేర్చుకోవాలా. ఇంకోటి, నీ పాత ఆఫీస్ దగ్గరనే ఇదే వడ్ల దాదాపు ఒక అపార్ట్మెంట్ కట్టినాడు, పెద్ద అపార్ట్మెంట్. కాజాను పిటిషన్ పెట్టమంటే నా బంధువర్గము అన్నా నేనైతే పెట్టను, నీతో కలిసినప్పుడే కాజా మా దగ్గర లేనప్పుడు నీతో బాగా కలిసినప్పుడే కాజాను పిటిషన్ పెడతామంటే బంధువర్గం వద్దని చెప్పినాక నువ్వంతకు నువ్వు పిటిషన్ పెట్టుకొని ఆ వడ్లదారు యారింది నీ ఐదో వార్డులో పక్కనే ఉంది సాయిబాబు గుడి కాడనే అపార్ట్మెంట్ ఉంది. నువ్వు డబ్బులు ఎత్తే దాంట్లో నువ్వు చెప్పేవాడు మాకు పిటిషన్ల ఆఫీసు చుట్టూ బంగారేడైతే మొత్తుకుంటానాడు, అయ్యా అన్న ఇది మా పార్టీకి నాకు ఈ గవర్నమెంట్ లో చెడ్డ పేరు వస్తాదంటే నీ ఇష్టానురాజనంగా నువ్వు చేసుకొని ఎప్పుడు టీడీపీ గవర్నమెంట్ లో అన్ని ఎత్తిన ముద్ర నీకుంది, మాకు కాదు ఎవరికైనా. మాదొక్కటి తీ, మేము ఈ రాజకీయానికే ఉండం, నీలాగా ఉండం, నీలాగా ఇట్లా ప్రెస్ మీట్లకు వచ్చి కూడా బతకాలంటే మేము బతకలేము. ఎందుకంటే మేము రోషంతో నువ్వు డీకి డావత్ అన్నావే ఆ కుటుంబంలోనే పుట్టినాం మేము. ఎట్లెట్లా అందరి దగ్గర తీసుకొని మళ్ళా కౌన్సిలర్ గా నిలబడి ప్రజలకు పెద్ద పొడుచనామని చేసి అన్ని పిటిషన్లే నీకు. మోటి మున్సిపాలిటీలో నలభై, అదే నేను ఇందాక చెప్పింది నలభై పిటిషన్లు వేసినావు. ఒక్క పిటిషన్ కన్నా మున్సిపాలిటీకి ఆదాయం తెచ్చిన దాఖలాలు లేదు. ఇవన్నీ పిటిషన్లు ఎందుకు పెడతామంటే నీ ఆదాయము నీ లబ్ధి పొందడానికి పెట్టుకుంటాం. లాస్ట్ మాట ఈ పొద్దుటూరులో అనుకునేది ఏంటంటే, తెలుగులో చెప్తే గిన పిండి మురళి అంటున్నారు, ఇంగ్లీష్లో చెప్తే ఆ ఈ- ఈ అమ్- మామూలుగా అయితే ఇంగ్లీ ఇంగ్లీష్ లో చెప్తే పిటిషన్ పెట్టేది అంటున్నారు. ఈ రెండు నీకే వర్తిస్తాయి, మాకెవ్వరికి వర్తించవు. ఒక్కసారి మనం మనము స్నేహితులుగా ఉన్నప్పుడు ఏంటో వస్తా అంటాయి. మంచితనానికి విచ్చే అది ఎంతవరకైనా మంచితనం పోతాది. నువ్వు ఇప్పుడు అడుగు, నువ్వు ఎమ్మెల్యేని కానీ బంగారెడ్డిని అనుకునేది మా దగ్గర విత్ ప్రూఫ్ తో సహా ఉన్నాయి. నువ్వేందో మేమంటున్నాం, వాళ్ళని అంటున్నావు, వీళ్ళని అంటున్నావు అని కాజా మీద బురద, గరిశపాటి లక్ష్మీదేవి ముందు బురద చల్లేది మానుకొని నీ విజ్ఞతకే వదిలేస్తానా మురళి. ఒక్క సలహా ఏమంటే, ఇప్పుడు పెద్ద ఆయన వరదరాజులరెడ్డి లాస్ట్ మూమెంట్ లో వాళ్ళకి దండం పెట్టి చెప్తానా, ఇటువంటి వ్యక్తిని నెక్స్ట్ మీ దగ్గర వండుకుంటే ఆ చుట్టూ అతను చేసే తప్పులని మీకు చుట్టుకుంటాయని నేను కొండారెడ్డిలకైతే వ్యక్తి నమస్కారం చెప్పి చెప్తాను. ఈయన నిందించుకోండి ఇట్టాటి రేపు నుంచి జమ్మలమడుగులో కేకే వాళ్ళకు వాళ్ళకి ఏం చేస్తున్నాడు, ఓటు ఏం చేస్తున్నాడు అన్ని చెప్తాం. ఇంకా రుణాలు ఉండాలా. మా నా వాటిలోనే ఏం చేస్తున్నాడో కూడా ఒకటి రెండు ఉన్నాయి నా దగ్గర, వాళ్ళు వచ్చి ఏడ్చినారు, ఆధారం ఉన్నాయి, అవి చెప్తా. నీ ఇట్లే చెప్పుకుంటా పోతే ఉంటాయి. దయచేసి నీ పని నువ్వు చేసుకో, మా పని మేము చేసుకుంటాం. ప్రొద్దుటూరులో మనం వెనకల పోతా అంటే పలానోళ్ళ పిల్లోడే నువ్వు తెచ్చుకో, పలానోళ్ళ పాపని నేను తెచ్చుకోవాలి. కానీ బురద జల్లేది మానుకోకపోతే ఇట్లాంటి వంద పేపర్లు చెప్తా నేను.